అండి, welcome back to my channel. నేను మీ లావణ్య. ఈరోజు వీడియోలో మష్రూమ్ కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా మష్రూమ్స్ని వాష్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని ఆనియన్ పేస్ట్ చేసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలి. తర్వాత ఒక టమాటోని కట్ చేసుకొని అందులో ఒక సిక్స్ జీడిపప్పు పలుకుల్ని వేసుకొని కొంచెం నువ్వుల్ని, ఒక రెండు ఎండుమిర్చిని వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని ఆ బాండీలో బటర్ని వేసుకొని ఆ బటర్ బాగా కరిగిన తర్వాత అందులో మష్రూమ్స్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న వాటిని అందులో వేసేసుకొని అందులో వాటర్ అంతా పోయేదాకా ఫ్రై చేసేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత వాటిని ఒక బౌల్లో తీసేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత అదే బాండీలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆనియన్స్ని మనం పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అందులో వేసేసుకొని అది బాగా ఫ్రై చేసుకొని తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి బాగా ఫ్రై అయ్యి ఆన్ ఆయిల్ పైకి తేలాక ఆ టొమాటో వాటిని పేస్ట్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా అందులో వేసేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు వేస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కారం, పసుపు, ఉప్పు మీ టేస్ట్కి సరిపడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ధనియా జీరా పౌడర్ని కూడా వేసుకోవాలి. అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ని దాంట్లో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించేసుకొని లాస్ట్లో దించే ముందు కొత్తిమీర వేసుకొని అన్నంలో కానీ చపాతీలో కానీ సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. Thanks for watching. మీకు నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ my channel.